Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే మూడో వన్డేలో ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా వచ్చేసరికి ప్రజెంట్ శ్రీలంకతో ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఓడిఐ సిరీస్లో భాగంగా ఇప్పటికే రెండు ఓడిఐలు అయితే కంప్లీట్ కావడం జరిగింది. మూడో వన్డే కోసం కొలంబో వేదిక అయితే మూడో వన్డే అయితే జరగనుంది. దీనికోసం అయితే ఇరు జట్లు అయితే సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. మ్యాచ్లో గెలిచి సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే శ్రీలంక భావిస్తుంది. ఈ మ్యాచ్లో గెలిచి టీమిండియా సిరీస్ సమం చేయాలని అయితే ఇండియాని అయితే భావిస్తుందని చెప్పుకోవచ్చు. ఇరు జట్ల మధ్య ఈ మ్యాచ్ అయితే చాలా ఓరాఓరుగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మూడో వన్డేలో వచ్చేసరికి అటు భారత్ అదేవిధంగా శ్రీలంక యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా భారత్ బలహీనతలు ముఖ్యంగా తెలుసుకుంటే భారత్ అతిపెద్ద బలహీనత వచ్చేసరికి బ్యాటింగ్ బలహీనత అయితే స్పష్టంగా ఏర్పడ్డది. మొదటి ఓడిఐలో ఏర్పడ్డది, అదేవిధంగా సెకండ్ ఓడిఐలో కూడా అదే విధంగా ఏర్పడ్డదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, శివం దుబే వంటి ప్లేయర్స్ మాత్రమైతే దారుణంగా అంటే దారుణంగా విఫలమవుతున్నారు మిడిల్ ఆర్డర్లో. ఇదే భారత్కి అతిపెద్ద బలహీనత అని చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటి అధిగమిస్తే మాత్రమైతే భారత్ ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుంది. ముఖ్యంగా కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, శివం దుబే, విరాట్ కోహ్లీ ఈ నలుగురు ప్లేయర్లు మాత్రమైతే తప్పకుండా రాణించాలి. లేకపోతే మరోసారి అయితే ఓడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా భారత్ బౌలింగ్లో వచ్చేసరికి స్పిన్ బౌలర్స్ అద్భుతంగానే రాణిస్తున్నారు. కాకపోతే పేస్ బౌలింగ్ వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ ఒక మాదిరిగా రాణిస్తున్నా కానీ అర్షదీప్ సింగ్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నాడు. అది కూడా ఒక బలహీనతగానే అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. రెండు బలహీనతలు అధిగమిస్తేనే టీమిండియా గెలిచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫీల్డింగ్ కూడా చాలా చెత్త ఫీల్డింగ్ చేస్తుంది గత రెండు మ్యాచ్ల నుంచి మాత్రమైతే. మూడవ మ్యాచ్లో అది కూడా అధిగమించాలి టీమిండియా మాత్రమైతే. మూడు బలహీనతలు అధిగమిస్తేనే టీమిండియా శ్రీలంకపై గెలిచి సిరీస్ సమానం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా బలాల విషయానికి వచ్చినట్లయితే టీమిండియాకి అతిపెద్ద బలం బౌలింగ్ బలం అని చెప్పుకోవచ్చు. స్పిన్ బౌలింగ్ వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, అదేవిధంగా అక్షర్ పటేల్ బలమైన బౌలింగ్ స్పిన్ బౌలింగ్ లైనప్తోనే టీమిండియా అయితే బౌలింగ్లో నెట్టుకొస్తుంది. వీళ్ళ తోడుగా మహమ్మద్ సిరాజ్ కూడా రాణించడం జరుగుతుంది. వీళ్ళు భారత్కి అతిపెద్ద బలం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, అక్షర్ పటేల్ వంటి బౌలర్ బ్యాటర్స్ మాత్రమే రాణించడం జరుగుతుంది. భారత్కు అతిపెద్ద బల బలాలని చెప్పుకోవచ్చు వీరు ఆరుగురు ప్లేయర్లు. వీళ్ళు మరోసారి రాణించి వీరితో పాటు మిడిల్ ఆర్డర్లో బ్యాటర్స్ రాణిస్తే టీమిండియా మూడో వన్డేలో ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఓ రెండు మార్పులతోనే టీమిండియా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎంతవరకు చేంజ్ చేస్తారని మాత్రం అయితే క్లారిటీ అయితే లేదు. అది శివమ్ దుబే ప్లేస్లో రియాన్ పరాగ్, అదేవిధంగా కేఎల్ రాహుల్ ప్లేస్లో రిషబ్ పంత్ తీసుకోవాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే భావిస్తుంది. మరి ఈ రెండు చేంజెస్ చేస్తారా లేదా, యథావిధిగా కొనసాగిస్తారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు మాత్రమైతే. మన గౌతమ్ గంభీర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవ్వరూ ఊహించలేరు. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ కోచ్లో ఉన్నప్పుడు టీమిండియా జట్టు ఎలా ఉంటుందంటే కొంచెం అంచనా వేయొచ్చు. కానీ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ ఉన్నప్పుడు టీం ఎలా ఉంటుందని అయితే ఎవ్వరు అంటే ఎవరు కూడా అంచనా వేయడం చాలా కష్టం అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందని అయితే ఆసక్తికరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదే ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, చిత్రాన are Khaleel Ahmed, Mohammed సిరాజ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. బౌలింగ్లో ఒక మార్పు చేసే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్ తీసేసి అతని ప్లేస్లో ఖలీల్ అహ్మద్ లేదా హర్షిత్ రాణా ఇద్దరిలో ఒక చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మూడు మార్పులతోనైతే టీమిండియా బరిలో దిగుతుంది. అదేవిధంగా శ్రీలంక విషయానికి వచ్చినట్లయితే శ్రీలంక బలాలు బలహీనతల విషయానికి వచ్చినట్లయితే శ్రీలంక అతిపెద్ద బలం వాళ్ళ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అని చెప్పుకోవచ్చు. ఫతు స్నేయాంక, ఫెర్నాండో, కుశాల్ మెండిస్ బ్యాటర్స్ అద్భుతంగా రాణించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు జనిత్ లియంగే, అదేవిధంగా దునత్ వెలంగి అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ ఉండడం జరిగింది. వీళ్ళు ఐదుగురు ప్లేయర్లు బ్యాటింగ్లో భీకరంగా అంటే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. శ్రీలంకకు అతిపెద్ద బలం అని చెప్పుకోవచ్చు. శ్రీలంకకు అదేవిధంగా పోతే వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అనిత ఫెర్నాండో కానీ, జెర్సీ వండర్స్ కానీ, అదేవిధంగా చరిత్ర అసలంక కానీ we bowlers అద్భుతంగానే రాణించడం జరు జరుగుతుంది. వీళ్ళ తోడుగా అకుల ధనంజయ కూడా రాణించడం జరుగుతుంది. బౌలింగ్ లైనప్ శ్రీలంక బాగా అంటే బాగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్పిన్ బౌలింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది శ్రీలంక బలాలని చెప్పుకోవచ్చు. బలహీనతలు అని చెప్పుకోవడానికి వీళ్ళకు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రం అయితే ఎవరంటే కూడా ఎవరు కూడా రాణిస్తారు. టాప్ ఆర్డర్ ముగ్గురు బ్యాట్స్మెన్స్ తప్ప మిగతా మీరు లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ వరకు ఎవరు రాణిస్తలేరు. ఇది శ్రీలంకకు అతిపెద్ద బలహీనత అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒకటి అధిగమిస్తే టీమిండియా మరోసారి ఓటమి చెందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే శ్రీలంక యొక్క ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. మాక్సిమం మొదటి రెండు వన్డేలు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఉండబోతుంది. ఫతు స్నియా నిశాంక, అవిష్క ఫెర్నాండో, కుసాల మెండిస్, సంధీర్ సమరవిక్రమ, చరిత్ర అసలంక, కుసాల మెండిస్, జనిత్ లేయంగే, దునంతి లేయంగే, అఖిల ధనుంజయ, హర్షిత్ ఫెర్నాండో, జెర్సీ వండర్సే ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇరు జట్లు ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ఇరు జట్లు సమవుజ్జీలుగానే కనిపిస్తున్నాయి. అయితే మూడో వన్డే వచ్చేసరికి కొలంబో వేదిక అయితే జరుగుతుంది. కొలంబో పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా స్పిన్కి అనుకూలంగా ఉంటుందని అయితే ఇవరకు మనం రెండు మ్యాచ్లు చూడడం జరిగింది. క్లియర్ కట్గా మూడో వన్డే కూడా అదే విధంగా ఉండబోతున్నట్టయితే మనకు సంకేతాలు కూడా రావడం జరుగుతుంది. అయితే మ్యాచ్ జరిగే సమయానికి వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఎంతవరకు పడుతుందని అయితే క్లారిటీ అయితే లేదు. మరి చూద్దాం, ఈ మ్యాచ్లో గెలిచి టీమ్ మన టీమిండియా సిరీస్ సమం చేసుకుంటుందా లేకపోతే శ్రీలంక గెలిచి సిరీస్ కైవసం చేసుకుంటుందా అనేది అయితే మరి కొద్ది గంటల్లో వెయిట్ చేస్తే ఫలితం రానుంది. అప్పుడు క్లియర్ కట్గా మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.